చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యప నైధ్రవ అవత్సార త్రయార్షే ప్రవరాన్విత కాశ్యపస గోత్రోద్భవాం శ్రీ పార్వతీనామ్నీం సాక్షాత్ కన్యాం దద్యాత్. కన్యా ముహూర్త సుముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత సానుకూలత్వ సిద్ధిరరు. పార్వతీదేవి పర్వతరాజపుత్రిక పార్వతి.
పట్టుకుంటే ఇట్లా ఇరవై దానికి ఆడ అందరు.
ఎంటబడి.
అందుకే.
రండి రండి.
देवा देवा गणपति देवा मंगलं गणेश। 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 विघ्न विनाशक जन सुखदायक, विघ्न विनाशक जन सुखदायक, मंगलं गणेश। देवा देवा गणपति देवा मंगलं गणेश। देवा देवा गणपति देवा मंगलं गणेश। विघ्न विनाशक जन सुखदायक, विघ्न विनाशक जन सुखदायक, मंगलं गणेश। देवा देवा गणपति देवा मंगलं गणेश। देवा देवा गणपति देवा मंगलं गणेश।
तू ही आदि तू ही है।
నా పేరు వెల్లాల సత్యనారాయణ, నేను రిటైర్డ్ ప్రొఫెసర్ను. పబ్లిక్ గార్డెన్లో కాకతీయుల కాలం నుంచి ఇక్కడ ఒక శివలింగము విగ్రహం ఉండే, దాన్ని అభివృద్ధి చేసి ఇక్కడ టెంపుల్ ఏర్పాటు చేశాం. ఈ సంవత్సరము దాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక ట్రస్ట్ లెక్క ఫామ్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ఉదయం 4 గంటల నుంచే అందరూ వచ్చారు. ముఖ్యంగా పబ్లిక్ గార్డెన్లో ఉన్నటువంటి శివాలయం అందరికీ అందుబాటులో ఉన్నటువంటి ప్లేసు. ఎక్కడి నుంచి ఆ దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఇది సెంట్రల్లీ లొకేటెడ్ కాబట్టి అందరికి అనుకూలంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాన్ని అభివృద్ధి పరిచి దీని యొక్క ప్రాచుర్యాన్ని పెంపొందించడానికి మాకు భగవంతుడు అవకాశం కల్పించాడు. ఈ సంవత్సరము ఇప్పటి వరకు దాదాపు 1000 అభిషేకాల వరకు జరిగాయి. ఇప్పుడు కళ్యాణం ఏర్పాటు జరుగుతున్నాయి. ఈ రాత్రి 12 గంటల వరకు కళ్యాణము, అభిషేకాల కార్యక్రమం ఉంటుంది. దీనికి మాకు భక్తులు, తర్వాత మా సభ్యులందరూ చాలా ఎంతో సహకరిస్తున్నారు. భగవంతుని కృప అందరికీ కలగాలని చెప్పి కోరుతున్నాను.